బయట మొత్తం ప్లాస్టింగ్ వర్క్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్ గా ఎంత బడ్జెట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. మనకి 1000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది మీరు నిర్మించుకున్నట్లయితే దానికి సంబంధించి 2 బెడ్రూమ్లు అయితే వస్తాయి. 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్లు వస్తాయి. బయట పక్క ఒక కామన్ బాత్రూమ్ అయితే వస్తుంది అనమాట. శాండ్ వచ్చి 4 యూనిట్ల వరకు కూడా మీకు పడుతుంది అనమాట. లోనా బయట మొత్తానికి కలుపుకొని ఒక యూనిట్ ధర మనకి ప్రజెంట్ 5,000 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి 4 యూనిట్లకి 20,000 రూపాయలు ఖర్చు అనేది అవటం జరుగుతుంది శాండ్ కి సంబంధించి. సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చి టోటల్ గా 45 బ్యాగుల నుంచి 50 బ్యాగుల వరకు కూడా మీకు ఇక్కడ పడతాయి అనమాట. ఒక బ్యాగ్ ధర మీకు 340 రూపాయలు చొప్పున ప్రజెంట్ మనకు తీసుకున్నారు. ఇవి బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో మనకి ఇక్కడ 50 బ్యాగులకి 340 రూపాయలు చొప్పున 17,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది సిమెంట్ బ్యాగ్స్ కి సంబంధించి. కర్రలు అనేవి కొనుగోలు చేయడానికి టోటల్ గా అయ్యే కాస్ట్ 10,000 రూపాయలు అవుతుంది అనమాట. ఈ వర్క్ అనేది చేసినందుకు వర్కర్స్ తీసుకునే కాస్ట్ వచ్చేసరికి ఇంచుమించుగా 80,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. ఇప్పుడు మనకి వర్క్ చేసిన వారికి అలాగే మెటీరియల్ కి మొత్తానికి కలుపుకొని 1,32,000 రూపాయల నుంచి 1,50,000 రూపాయల దాకా టోటల్ ప్లాస్టరింగ్ అనేది చేసుకుంటానికి కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ కి సంబంధించి.